శ్రీమాత నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన వీడియోలో 16 సోమవార వ్రతం గురించి తెలుసుకుందాము. ఈ వ్రతాన్ని శ్రావణ, వైశాఖ, కార్తీక, మార్గశిర మాసాల్లో శుక్లపక్ష somavaram రోజున ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. భక్త సులభుడు, కోరిన కోరికలను అడగగానే తీర్చే భోలాశంకరుడు మరియు మనఃకారకుడు అయినటువంటి చంద్రుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ సోమవార వ్రతము ఎంతో శ్రేష్టమైనది. అయితే ఈ వ్రతం ఎలా చేయాలి అంటే చెరువు, నది, సముద్రము, కొలను లేదా బావి నీటిలో స్నానం చేస్తూ ఓం నమః శివాయ అని స్మరించుకుంటూ అభ్యంగన స్నానం చేయాలి. అలా స్నానానంతరము శివపర్తులను అష్టోత్తరము, అర్ధనారీశ్వర స్తోత్రం పఠిస్తూ తెల్లని పువ్వులు, శ్వేతగంధము, బియ్యంతో చేసిన పిండి వంటలు, పంచామృతాలు, శ్వేతాక్షతలు, గంగాజలము, బిల్వపత్రాలతో పూజించాలి. హిందూ ధర్మంలో శివుడికి ఎంతో ప్రత్యేకత ఉంది. తనని నమ్మి భక్తి శ్రద్ధలతో పూజిస్తే రాక్షసులను కూడా అనుగ్రహించి వారు కోరిన వరాలను ప్రసాదించే భోళాశంకరుడు ఈ పరమేశ్వరుడు. అయితే ఆ మహాదేవుడిని ఎక్కువగా somavaram రోజు మాత్రమే పూజిస్తారు. అయితే ఇలా పూజించడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. సోమ అంటే చంద్రుడు అని అర్థము. చంద్రుడు శివుడి గురించి పురాణాల్లో ఓ ఆసక్తికరమైన కథ ఉంది. చంద్రుడు దక్షరాజు యొక్క 27 మంది దత్తపుత్రికలను వివాహం చేసుకున్నాడు. అవి ఆకాశంలోని 27 నక్షత్రాలను సూచిస్తాయి. ఆయన 27 మంది యువరాణులను వివాహం చేసుకున్నప్పటికీ చంద్రుడికి మాత్రము అందరికంటే రోహిణి అంటే ఎక్కువగా ఇష్టముండేది. ఆమెతోనే ఎక్కువ సమయం గడుపుతూ మిగిలిన వారిని నిర్లక్ష్యం చేసేవాడు. అయితే చంద్రుడు తమని పట్టించుకోవడం లేదని మిగిలిన భార్యలు తమ తండ్రికి ఫిర్యాదు చేశారు. అయితే మొదట్లో దక్షుడు తన మిగిలిన కూతుర్లను కూడా అన్యాయం చేయవద్దని సమానంగా చూసుకోమని చెప్తాడు. అయినా కూడా వినకపోవడంతో హెచ్చరిస్తాడు కూడా. అయితే ఎంతకీ చంద్రుడి ప్రవర్తనలో మార్పు రాదు. దీంతో ఆగ్రహానికి గురైన దక్షుడు చంద్రుడిని శపిస్తాడు. విధంగా చంద్రుడు రోజు రోజు తన సౌందర్యాన్ని కోల్పోవడమే కాకుండా తన మెరుపును పరిమాణంలోనూ కుచించుకుపోతాడు. అలా చంద్రుడి సహాయం కోసము బ్రహ్మదేవుని శరణు కోరుతాడు. అప్పుడు అతను తప్పనిసరిగా పరమేశ్వరుడిని ప్రార్థించమని చెప్తాడు. ఆ విధంగా బ్రహ్మ సూచనల మేరకు చంద్రుడు శివుడిని ఆరాధించడం మొదలుపెట్టాడు.
ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా చంద్రుడి అన్నింటినీ తట్టుకుంటూ శివుడు ప్రసన్నం అయ్యే వరకు కూడా పూజించాడు. అలా చంద్రుడి భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు దక్షుడు పెట్టిన శాపం గురించి చంద్రుడు శివుడికి చెప్పుకుంటాడు. తిరిగి తన శక్తి పొందే వరం ప్రసాదిస్తాడు శివుడు. అప్పటికే దక్ష మహారాజు పెట్టిన శాపం వల్ల చంద్రుడు తన ప్రభని కోల్పోయాడు. దీంతో ప్రతి మాసంలో 15 రోజులు ప్రభని కోల్పోతూ పరిమాణం తగ్గుతూ అమావాస్యగా కనిపించాడు. ఆ తర్వాత 15 రోజులు తిరిగి తన ప్రభని పరిణామాన్ని పొందుకుంటాడని పరమేశ్వరుడు వరమిస్తాడు. అలా అమావాస్య పౌర్ణమి వచ్చాయని కథ చెప్తారు. ఇంకా చంద్రుడు రూపాన్ని పూర్తిగా పోకుండా కాపాడాడు కాబట్టి శివుడిని సోమనాథుడని పిలుస్తూ ఉంటారు. అంతేకాకుండా నెలవంకను నెత్తిన ధరించిన కారణంగా మహేశ్వరుడిని చంద్రశేఖరుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ కారణంగానే చంద్రుడిని somavaram రోజు పూజించడం మొదలుపెట్టారు. అందువల్ల somavaram నాడు శివుడిని పూజించిన వారికి అన్ని కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. అంటే ఈ 16 సోమవారాల వ్రతము కలియుగమున మానవులకు కల్పవృక్షం వంటిది. ఈ వ్రతం చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను చదువుకున్న వారికి లేదా విన్నవారికి పరమశివుని ఆశీర్వాదము మరియు అనుగ్రహము పొందుదురు. కథ ఏమి అనగా, పూర్వము నైమిషారణ్యంలో జ్ఞానయజ్ఞ నిరతులైన శౌనకాది మహర్షులు సూతునకు నమస్కరించి, ఓ మహర్షి, మీరు మాకు అనేక సత్కథలు చెప్పినారు. ఏ వ్రతంను ఆచరించుట వలన శీఘ్రంగా ఫలప్రాప్తి కలుగునో అటువంటి ఉత్తమోత్తమమైన వ్రతమును ఒకదాన్ని మాకు ఉపదేశించుడు అని ప్రార్థించారు. అంతటా సూత మహర్షి, మహాత్ములైన మహర్షులారా, ఒకరోజు కైలాసములో దివ్యరత్న ఖచ్చితమైన సింహాసనంపై కూర్చొని ఉన్న పరమేశ్వరుని పార్వతీదేవి ఏకాంతంలో ఇలా ప్రశ్నించింది. స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రములను ఆగమ విద్యలను నేర్చుకున్నాను. సర్వకాల సర్వావస్థల్లోనూ అల్పప్రయాసచే మహత్తరమైన ఫలమును ప్రసాదించు వ్రతమును ఒకదాన్ని నాకు ఉపదేశించుడు అని అడిగింది. విని మందహాసముతో సదాశివుడు, ప్రియా, నీ ప్రశ్న ఉచితముగాను లోకోపకారిగాను ఉన్నది. లోకహితము కోరిన నీకు ఒక శ్రేష్టమైన వ్రతమును చెప్పెదను అంటూ ఇలా చెప్పసాగాడు. నక్షత్రములో సూర్యుడు, గ్రహములలో చంద్రుడు, నదులన్నింటిలోనూ గంగానది, ఇంద్రియములలో మనస్సు ఏ విధంగా శ్రేష్టమైనదో వ్రతములన్నింటిలోనూ కూడా ఈ సోమవార వ్రతము శ్రేష్టమైనది. ఈ వ్రతమునకు షోడశ సోమవార వ్రతం అని పేరు. దీనిని మహిమ వలన మహిమలను వర్ణించుట అసాధ్యము. భక్తిపూర్వకముగా దీనిని ఆచరించువారు ఏదేని కోరుకుందురుకో దానిని వారు శీఘ్రముగా పొందుతారు. ముత్తైదువులకు అఖండ సౌభాగ్యమును పొందుతారు మరియు రోగులకు సంపూర్ణ ఆరోగ్యము కలుగుతుంది. అంతేకాకుండా ఎడబాసిన భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకుంటారు. ఈ విధంగా ఇది పరమ మహిమాన్వితమైన వ్రతము అని చెప్తాడు. పార్వతీదేవి, స్వామి, దయచేసి ఈ వ్రతమును ఆచరించే విధానమును అనుగ్రహించండి అని ప్రార్థిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు, ప్రియ, ఇది భక్తిపూర్వకంగా ఆచరించవలసిన వ్రతము. ఈ వ్రతమును ఆచరించుటకు ఆషాఢ మాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు వచ్చు 4 నెలలు అంటే చాతుర్మాసములు ప్రాశస్తమైనవి. కనుక ఆ రోజుల్లో వచ్చే 16 సోమవారములలో ఈ వ్రతము శ్రేష్టమైనది. కాబట్టి somavaram నాడు ఉపవాసం ఉండాలి. అయితే ప్రసాదం స్వీకరించుటలో తప్పులేదు. కనుక ప్రాతకాలముననే స్నానాది నిత్యకర్మలను ముగించుకొనవలెను. పుట్టమట్టితో శివలింగం తయారు చేసుకొనవలెను. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైన లోహములతో తయారు చేసిన లింగమును కూడా ఉపయోగించుకోవచ్చును. మరియు బిల్వపత్రములు, పుష్పములు, ధూపదీపాదులను సిద్ధము చేసుకొనవలెను. నైవేద్యము కొరకు గోధుమ నూకను వేసి ముద్ద చేసి దానికి కావలసినంత నెయ్యి, బెల్లము కలిపి ఉండలను చేసుకొనవలెను. ఈ వ్రతము కావలసిన ప్రసాదము ఇదే. ప్రసాదమును శివునకు నైవేద్యం పెట్టి దానిని 3 భాగములుగా చేసుకొనవలెను. భక్తులకొకటి, పశువులకొకటి, ఈ వ్రతమును ఆచరించు వారికి ఒకటి, మూడవది పంచవలెను. కాబట్టి ఈరోజు ఉప్పు తినరాదు. ఇదే విధంగా 16 సోమవారాలు శ్రద్ధాభక్తులతో ఆచరించవలెను. మరియు 17వ సోమవారంన ఉద్యాపన చేయవలెను. ఈ 16 సోమవారములందును పూజించిన మట్టి శివలింగములను 17వ somavaram నాడు జలమునందు వదిలివేయవలెను. ఆ రోజున బ్రాహ్మణులకు అన్నదానము యథాశక్తి చేయవలెను. ఈ విధంగా వ్రత విధానమును పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించెను. అది విని పార్వతీదేవి, స్వామి, ఈ వ్రత విధానమును చెప్పి అనుగ్రహించినారు. దీని ఎవరెవరు ఆచరించి ఎటువంటి ఫలములు పొందినారో వివరముగా తెలుపండి అని ప్రార్థిస్తుంది. పరమేశ్వరుడు వ్రత పూజా ఫలమును చెప్పనారంభించాడు. పార్వతి, చాలా కాలం క్రితము ఈ వ్రతమును ఆచరించుట వలన నీవే నన్ను భర్తగా పొందుతివి. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకనూ నాకు జ్ఞాపకమున్నది.
నీకు పతి కావలను అనే ఉద్దేశంతో నీవు ఘోరారణ్యంలో తీవ్రమైన తపస్సు చేసినావు. అప్పుడు దేవతలు సప్త ఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేయిస్తూ ఉన్నటువంటి హైమావతిని అనుగ్రహించరాదా, ఆలస్యమెందులకు అని ప్రార్థించారు. అప్పుడు నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించాను. నిన్ను సంబోధిస్తూ శివునకు ఉన్నటువంటి అవలక్షణములన్నింటినీ కూడా వర్ణిస్తూ శివుడు విరూపి, అపవిత్రుడు, మొరటు వ్యక్తిని అని, అతనిని నీవు వ్యక్తిని వివాహమాడరాదా అని పరిహసించాను. అంతటా నీకు పట్టరాని కోపం వచ్చెను. కోపంలో కన్నులు ఎర్రబడి శివనింద మహాపాపము, శివుడు లేనిచో నేను బతకలేను, వేరొకరిని కన్నెత్తి కూడా చూడను అన్న నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలిపితివి. అప్పుడు నేను నా నిజస్వరూపంతో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు 16 సోమవారాల వ్రతం ఆచరించుటచే నీ కోరిక నెరవేరినది. గిరిజా కళ్యాణము అతి వైభవంగా దేవఋషుల గంధర్వుల సమక్షంలో జరిగింది. ఈ విధంగా వ్రతాచరణ వలన నేను నీకు పతినైతిని అన్నాడు పరమేశ్వరుడు. పార్వతీదేవి కూడా సంతుష్టురాలై, స్వామి, నాకును జ్ఞప్తికి ఉన్నది, అయినను ఆ వ్రత మహిమ మీ ముఖత లోకానికి అందించడానికే అడిగాను. నా వలనే వేరెవరు ఈ వ్రతమును ఆచరించి పుణ్యఫలమును పొందారో చెప్పవలనని ప్రార్థించెను. అంతటా పరమేశ్వరుడు ఇతర సంఘటనలను కూడా చెప్పనారంభించాడు. చంద్రాంగదుల కథ చెప్పనారంభించాడు. చాలా కాలం క్రితము భరతఖండంలో పుణ్యాత్ముడైన చిత్రవర్మ అని రాజున్నాడు. ఆయనకు పుత్రులు అనేక మంది ఉన్నారు. పుత్రిక కొరకు పార్వతీ పరమేశ్వరులను ఆరాధింపగా ఆడపిల్ల జన్మించెను. అయితే ఆమె సర్వగుణ సంపన్నురాలైన ఆ శిశువునకు 14వ సంవత్సరమున వైధవ్యము ఖచ్చితంగా ప్రాప్తించును అని జ్యోతిష్కులు తెలిపినారు. అంతటా ఆ మహారాజు దుఃఖితుడయ్యెను. శోకంతో పీడింపబడుతూ ఉన్నటువంటి రాజునకు జ్యోతిష్కులు దీనికి పరిహారం తెలిపినారు. రాజకుమార్తె అయిన సీమంతిని పూర్ణచంద్రుని వలె పెరుగుతూ ఉండెను. యుక్త వయస్సు వచ్చిన తర్వాత ఆమెను రాజకుమారుడైనటువంటి చంద్రాంగదునకిచ్చి చిత్రవర్మ వివాహం చేసెను. ఇల్లరికము వచ్చిన అల్లునితో రాజుకు కాలం సంతోషంగా గడుస్తూ ఉండెను. ఇదిలా ఉండగా ఒక రోజున చంద్రాంగదుడు జలక్రీడ కోరి యమునా నదికి పోయెను. దురదృష్టవశాత్తున నది అందలి సుడిగుండంలో చిక్కుకుపోయెను. అప్పుడు రాజు పరివారమునకు ఎనలేని దుఃఖం కలుగుతుంది.
అయితే సీమంతిని కూడా సహగమనమునకు సిద్ధపడెను. అంతటా యజ్ఞవల్క్య మహాముని భార్య అయిన మైత్రేయి అచ్చటకు వచ్చి, పుత్రి, చింతించవలదు, నేను నీకొక వ్రతమును ఉపదేశించదను, దానివలన వైధవ్యము నుండి నీకు నివృత్తి కలగగలదు అని చెప్పి 16 సోమవారాల వ్రతమును ఉపదేశించారు. మైత్రి ఉపదేశించిన ప్రకారము చెప్పినది చెప్పినట్లుగా సీమంతిని కూడా భక్తితో వ్రతమును ఆచరించెను. అయితే నాగలోకమునకు చేరిన చంద్రాంగదుడు నాగరాజుచే సన్మానింపబడి సురక్షితంగా రాజధానికి మరలి వచ్చెను. అప్పుడు అందరూ కూడా సంతోషించి ఈ విధంగా ఎడబాసిన పతి పత్నులు వ్రతమహిమచే మరలా ఒకటయ్యారు. చెప్పి మరలా మార్కండేయ సాంబ పూజారి కథ ఇలా చెప్పనారంభించాడు. మహాతపస్వి అయిన మృకండునకు సంతాన ప్రాప్తి కలగకపోగా అతను తపస్సు చేసి సదాశివుని పుత్రభాగ్యం కొరకు ప్రార్థించెను. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు 16 సంవత్సరముల ఆయువుగల సజ్జనుడైన కుమారుడు కావలనా, లేదా 100 సంవత్సరములు ఆయువుగల అద్యధముడు పుత్రుడు కావలైనా అని ప్రశ్నించెను. అంతటా ఋషి, నాకు 16 సంవత్సరముల ఆయువుగల సత్పురుషుడు చాలు అని అంటాడు. అంతటా శివుడు అనుగ్రహంతో మార్కండేయుడు అనే సత్పురుషుడు జన్మించెను. విధంగా ఆయువు ముగియుచుండగా అతను భక్తితో 16 సోమవారాల వ్రతమును ఆచరించి పరమేశ్వరుని కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యాడు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించనన్న అపవాదు వచ్చెను. దాని నివారణ కొరకై అతను జాంబవంతునిపై విజయము సాధించి మణిని సంపాదించి జాంబవంతిని పరిణయమాడాడు. అలా సంతానం లేనందుకు ఆమె 16 సోమవారాల వ్రతము ఆచరించగా సంతాన ప్రాప్తి కలిగెను. బిడ్డకు సాంబ అని పేరు పెట్టుకున్నారు. శివపార్వతులు భూలోకమున సంచరించుతూ ఉన్నప్పుడు ఒకసారి వైశ్యుడు వైశ్యుని భార్య రూపమునందు దేవాలయమున ప్రవేశించి పాచికలు ఆడనారంభించారు. అందులో శిశువునకు అపజయమును కలుగుతుంది. అయితే వైశ్యుడే గెలిచినని పూజారి అసత్యం పలికెను. అప్పుడు పార్వతీదేవికి కోపం కలుగుతుంది. అసత్యం పలికిన అర్చకుని తత్క్షణమే కుష్ఠిరోగి కమ్మని శపిస్తుంది. అప్పుడు అర్చకుడు వికృత రూపుడయ్యాడు. శివ శంకర అని అరుస్తూ అతను కింద పడిపోయాడు. అంతటా సుందరి అయిన ఒక వనిత ప్రత్యక్షమై 16 సోమవారాల వ్రతమును ఆచరించుము, దీనివలన నీ రోగము నయమవుతుంది అని పలుకుతుంది. అంతటా అర్చకుడు అలాగే చేశాడు.
అలా అతనికి వికృత రూపము తొలగిపోయింది. ఈ 16 సోమవారాల వ్రతాచరణ ఫలంగా అతనికి కుష్టు నివారణమవుతుంది. అనంతరము శివుని కృప వలన శివ సాన్నిధ్యము పొందుతాడు. ఇలా మార్కండేయ పురాణమునందు చెప్పబడిన శివపార్వతి సంవాద రూపము 6 సోమవారాల వ్రత కథ సంపూర్ణము. అన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.